గపట్ల చంద్రబాబు సారు పేదల కోసం షురువు చేసిన అన్న క్యాంటీన్లను వైసీపోళ్ళు అధికారంలోకి వచ్చినాక తీసేసిండ్రు కదా. ఇక ఇప్పుడు చంద్రబాబు సారు స్వాతంత్ర్య దినోత్సవం పేరు మీద ఏపీల అన్న క్యాంటీన్లను మళ్ళా తిరిగి షురువు చేసిండు. మొదటి విడత పేరు మీద మొత్తం వంద క్యాంటీన్లను షురువు చేస్తారట ఏపీ సర్కారోళ్ళు. కృష్ణా జిల్లా గుడివాడల తొలసూరు క్యాంటీన్ను ఇంటామె భువనేశ్వర్తోని కలిసి షురువు చేసిండు సీఎం సారు. తతిమ తొంభై తొమ్మిది క్యాంటీన్లను రేపటికెంచి మంత్రులు ఎమ్మెల్యేలు షురువు చేయబోతున్నారు. అయితే రాష్ట్రంలో ఉన్న పేదోళ్ళు ఆకలికి తిప్పలు పడొద్దని గీ ఐదు రూపాయల భోజనాన్ని మళ్ళా షురువు చేసిండ్రట. ఈ క్యాంటీన్లల్లా మూడు పూటలు కలిపి లక్ష మందికి మీదనే బువ్వ దొరుకుతుందట. ఇక అన్న క్యాంటీన్ల బువ్వ పెట్టే పనులు హరే కృష్ణ ఫౌండేషన్ వాళ్ళకి అప్పచెప్పిండ్రు సర్కారోళ్ళు. ఇక మొదటి విడత పేరు మీద వంద క్యాంటీన్లే కాకుండా రెండు మూడో విడత పేరు మీద ఇంకో నూట మూడు క్యాంటీన్లను కూడా ఏర్పాటు చేయబోతున్నారట. ఇక అట్లనే అన్న క్యాంటీన్లకు విరాళాలు ఇచ్చేటోళ్ళు కూడా ఇయ్యచ్చట. పుట్టినరోజు, పెండ్లి రోజు, శుభకార్యాల నాడు విరాళాలు ఇస్తే వాళ్ళ పేరు మీద భోజనాలు పెడతామని చెప్పుకొచ్చిండు. ఇక ఇప్పటికే ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున నారా భువనేశ్వరి కోటి రూపాయల చెక్కునిచ్చింది. పేదల కడుపు నింపనీకి సీఎం సారు మళ్ళా గివిటిని షురూ చేసి మంచి పని చేసిండని తారీఫ్ చేస్తున్నారు అందరూ.